Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నెల జీతాల చెల్లింపులో జాప్యం జరగడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఇదే తరుణంలో cm chandrababu Naidu విదేశీ పర్యటనపై abn Andhra Jyothi యాంకర్ వెంకటకృష్ణ చేసినట్లుగా చెబుతున్న కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులున్న నేపథ్యంలో అటు ఉద్యోగులకు ఇటు abn వంటి సంస్థలకు కూడా జీతాలు సకాలంలో అందలేదని ప్రచారం సాగుతోంది. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి లండన్ పర్యటనకు వెళ్లడంపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా విభాగం దీనిని విలాసవంతమైన పర్యటనగా అభివర్ణిస్తోంది. ఈ పరిణామాలపై వెంకటకృష్ణ తనదైన శైలిలో స్పందిస్తూ, చంద్రబాబు ఎప్పుడూ టెక్నాలజీ గురించి అప్డేటెడ్ గా ఉంటారు, కానీ సడన్ గా ఇలా కనిపించకుండా పోతారని అనుకోలేదు. ఆయన ఏ గ్రహానికి వెళ్లారో ఎవరికి తెలియదు అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించినట్లు సమాచారం. కూటమి ప్రభుత్వం అప్పుల్లో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు విలాసాల విషయంలో వెనక్కి తగ్గడం లేదని, ప్రత్యేక విమానాల్లో విదేశీ ప్రయాణాలు చేస్తూ ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేస్తున్నారని విమర్శలొస్తున్నాయి.
మిగతా ముఖ్యమంత్రుల కంటే ముందుగా టెక్నాలజీని అందిపుచ్చుకుంటారు ఇంతవరకు మనకు తెలుసు. కానీ సడన్గా మాయమైపోతారని తెలియదు. సడన్గా మాయమైపోతారు. మామూలుగా నాయకులు కానీ లేకపోతే ఎవరమైనా ఏదైనా టూర్ మీద వెళ్తే వేరే ఖండాలకు వెళ్తాం మనం. కానీ ఇప్పుడు ఆయన ఏ గ్రహానికి వెళ్ళారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడనా విదేశాలకి, లేకపోతే సంబరాలు చేసుకోవడానికి తాగి తైతక్కలాడడానికి వెళ్ళాడనా నాకు అర్థం కా- నాకు ఈ సెలబ్రేషన్స్ కోసం వెళ్ళారని.
ఏమైందిరా?
చంద్రబాబు నాయుడికి సెలబ్రేషన్ ఏంటి ఎప్పుడన్నా ఉందా? ఎప్పుడన్నా అటు ప్రభుత్వ ఇటు అధికార వర్గాలనే విస్మయానికి గురి చేస్తూ ఈ ఉదయం ఆయన లండన్ వెళ్ళినట్టు సమాచారం. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కూటమి నేతలు చంద్రబాబు, పవను, నారా లోకేష్లు మాత్రం విలాసాల విషయంలో తగ్గేదేలే అంటున్నారు. ముగ్గురు ముగ్గురు తాగి తందనాలు ఆడుతున్నారు.
అంటే ఎస్.
ఒకవైపు అడ్డగోలుగా అప్పులు చేస్తూనే ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్ల ఖర్చుతో రాష్ట్ర ఖజానాకు చిల్లు పెడుతుండడం సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, పైగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే ఫుల్ బ్యాంక్ బ్యాష్ ఉంటుంది, ఉర్రూతలూగించే కిక్కెక్కించే ఇవి ఉంటాయి. సో ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు ఎక్కడికి వెళ్ళారు ఏంటి, ఆరు సార్లు వెళ్ళారంట, ఈ డబ్బులన్నీ అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అయినా కూడా వీళ్ళు సోకులు చేసుకుంటున్నారు.
Embarrassed.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.